Hi friends, welcome to VillageVantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి పచ్చడి. పచ్చిమిర్చి పచ్చడిని ఇలా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి, ఎంత రుచిగా ఉంటుందో మీరే కామెంట్ చేసి చెప్తారు, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఏ కూరలు కూడా తినాలని అనిపించదు, అంత బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అయిన టేస్టీ ఇంట్లో ఉన్న వాటితోటే రుచికరమైన ఈ పచ్చిమిర్చి పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఈ పచ్చిమిర్చి పచ్చడి రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ 150 గ్రామ్స్ వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఇలా కొంచెం కొత్తది కొంచెం పాత చింతపండు తీసుకున్నానండి. ఫస్ట్ చింతపండులో కొన్ని వాటర్ని పోసి ఒక 2 సార్లు బాగా కడిగి ఇందులో ఇంకొన్ని వాటర్ని పోసి ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. మనం ప్రాసెస్ అంతా చేసే లోపల చింతపండు బాగా నానిపోతుంది. ఈ పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తొడిమె భాగం కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోండి. పల్లీలు లోపల వరకు కూడా బాగా వేగిపోతాయి. పైన పొట్టు అనేది పగుళ్ళు వచ్చి ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ముందుగా తీసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని తొడిమె కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చిని ఒక్కొక్క దాన్ని ఇలా హాఫ్గా కట్ చేసి వేసానండి. ఇవి పొడవు ఎక్కువగా ఉన్నాయి. మనం పచ్చిమిర్చి పచ్చళ్ళలోకి ఇలాంటి పచ్చిమిర్చి తీసుకోవడం ద్వారా అస్సలు కారం ఉండదండి, చాలా రుచిగా ఉంటుంది. బ్లాక్గా ఉండి కొంచెం పొడవు తక్కువగా ఉన్న పచ్చిమిర్చి తీసుకున్నట్లయితే అవి కారం ఎక్కువగా ఉంటాయండి. దాంతో పచ్చడి చేసుకుంటే చాలా కారంగా ఉంటుంది. అలా కాకుండా ఇలాంటివి తీసుకున్నట్లయితే పచ్చిమిర్చి పచ్చళ్ళలోకి చాలా రుచిగా ఉంటాయి, అస్సలు కారం ఉండదు. చూడండి, పచ్చిమిర్చి ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్లో కూడా ఈ పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఆయిల్లో బాగా వేయించుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, కొన్ని ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్రని వెల్లుల్లిని కూడా పచ్చిమిర్చితోటి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కారం అనేది చాలా తగ్గిపోతుందండి, చాలా రుచిగా ఉంటాయి పచ్చిమిర్చి. ఇలా వేయించి పెట్టుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను అన్నిటిని కూడా వేసుకోవాలి. ఒకసారి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి.
తర్వాత ముందుగా వేయించి పెట్టుకొని చల్లారిన ఈ పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇందులోనే ముందుగా నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. చింతపండులో గింజ నార ఏవీ లేకుండా తీసి వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు మొత్తం కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఒక మీడియం సైజ్ కట్ట కొత్తిమీర వేసాను. కొత్తిమీరని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని కొన్ని పోసి మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుందాం. పచ్చడి మిక్సీ పడుతుంటూనే మంచి స్మెల్ వస్తుందండి, ఎంత రుచిగా ఉంటుందో. ఇలా పచ్చడినంతా కూడా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 4 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర కొంచెం చిటపట్లాడేటప్పుడు 5-6 వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసి వేసుకోండి. ఇలా కొంచెం మామూలుగా దంచి వేసుకోవాలి. వెల్లుల్లి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. ఇలా పోపునంతా కూడా పచ్చళ్ళలోకి తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పోపునంతా కూడా పచ్చడితో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇది ఇడ్లీ, దోశ, అన్నంలోకి అయితే అద్రిపోతుందండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే రుచికరంగా, కారం కారంగా, పుల్ల పుల్లగా ఉండే పచ్చిమిర్చి పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.